హాయ్ అండి. నేను మీ Shivsoumya. నేను వచ్చేసి ఇవాళ ఉగాది భక్షాలు ఎలా చేయాలో చూపిస్తున్నానండి. ముందుగా వాటర్ పెట్టుకొని బాగా బాయిల్ అయిన తర్వాత దాంట్లో శనగపప్పు వేసుకోవాలి. కడుక్కొని బాగా. భక్షాల ప్రాసెస్ ఎలానో చూపిస్తున్నాను, మేము చేసుకున్న విధానం. 1 కేజీ పప్పుకి 1 కేజీ బెల్లంని వేసుకున్నాం. చూసారుగా, ఈ విధంగా చిన్నగా తరుగుకొని పప్పు మంచిగా ఉడికిన తర్వాత ఇందులో ఈ విధంగా వేసుకొని కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా చిన్నగా తరుగుకొని దీంట్లో వేసుకోవాలి. బాగా ఇది మొత్తం మెల్ట్ అయిపోవాలి బెల్లం అనేది. నాకు భక్షాలు చేయడం అయితే రాదు, మా అత్తయ్య చేస్తుంటే నేను చూస్తున్నాను, నేర్చుకున్నాను ఈ ఇయర్ అయితే. ఈ విధంగా చేయాలి. మొత్తం మెల్ట్ అయిపోయిన తర్వాత ఒక 4-5 ఇలాచీలు దంచుకొని వేసుకోవాలి, మంచి ఫ్లేవర్ వస్తుంది. తర్వాత దీనిని తీసి గాలికి ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకున్న తర్వాత మనం మిక్సీ వేసుకోవాలి. వేసి పక్కకు పెట్టుకోవాలి. అలాగే మనం మైదా పిండి తీసుకుందాము 1 కేజీ. దీనిని చాలా లూజ్గా తడుపుకోవాలి. అలాగే పాయసన్నం చేసుకుందాం. దీనికి బెల్లం. ఓకే, భక్షాలు చేసేటప్పుడు అలా మంచిగా అప్పలాగా చేసుకొని దాన్ని పూర్ణంని ఉండలాగా చేసుకొని ఈ విధంగా కట్టుకోవాలి. ఇది రావాలండి మెయిన్గా, ఇది వస్తే భక్షం చేయడం వచ్చినట్టే. చూసారు కదా, ఈ విధంగా తీసుకుంటే సరిపోతుంది. చాలా ఈజీగా మూవ్ అవుతుంది. మొత్తం మనం పిండి కలపడంలోనూ, అది పిండిలో పూర్ణం పెట్టి ముద్దలాగా కట్టడంలోనూ ఉంటుంది. అవి రెండు వచ్చినాయంటే ఈజీగా చేసుకోవచ్చు. పప్పు అనేది బాగా ఉడికించుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మంచిగా అయిపోయింది. పేనం పైన కొద్దిగా ఆయిల్ వేసుకొని అలాగే దాన్ని పైన కొద్దిగా వేసుకోవాలి ఆయిల్. ఈ విధంగా వేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇంకోటి కూడా చూపిస్తున్నాను, కరెక్ట్గా చూడండి. రాని వారి కోసం మళ్ళీ క్లారిటీగా చూపిస్తున్నాను. అన్నీ ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది. నాకైతే రాదు, నేను కూడా ఫస్ట్ టైం అది కట్టడం ఎలాగో నేర్చుకున్నాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఒత్తేసుకుంటే సరిపోతుంది. అంతే, చాలా ఈజీ అండి. అన్ని స్వీట్ల కన్నా ఇదే ఈజీగా రెడీ అయిపోతుంది. కాకపోతే నాకు టెక్నిక్ తెలియాలి వీటి గురించి. చూసారు కదా, ఈ విధంగా కాల్చుకోవాలి, మంచిగా పొంగొస్తుంది. పిండి లూజ్గా కలుపుకోవాలి.
చిన్నగా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా కాల్చుకుంటే సరిపోతుంది. అంతే అండి, భక్షాలు రెడీ అయిపోతున్నాయి. అలాగే వడపప్పు, మామిడికాయ చట్నీ, కొబ్బరి తురుముకున్నాము. మామిడికాయ తురుముకొని అందులో కొద్దిగా కారం, ఉప్పు, పసుపు, ధనియా పౌడర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. దీంట్లో మనం ఎండుమిర్చి, వెల్లుల్లి అవన్నీ వేసుకొని పోపు చేసుకుంటే సరిపోతుంది. టేస్టీగా మామిడికాయ చట్నీ రెడీ అయిపోతుందండి. ఈ విధంగా అంతే, ఇందులో వేసి కలుపుకుంటే సరిపోతుంది. అంతే. అలాగే వంకాయ కర్రీ ఏమి వేయకుండా చేయాలంట ఈ ఫెస్టివల్కి. ఓన్లీ టమాటా, వంకాయ మాత్రమే వేసేసాము. భక్షాల చారు కోసం ఈ విధంగా అయితే అన్ని ముక్కలు వేసి ఫ్రై చేసుకుంటున్నాం. మెయిన్ థింగ్ వచ్చేసి పచ్చడి. ముందుగా చింతపండు నానబెట్టుకొని ఈ విధంగా వేసుకోవాలి. అందులో బెల్లం, మామిడికాయ తురుము, వేప పూత, కొబ్బరి పౌడర్, గసగసాలు ఈ విధంగా వేసుకొని పుట్నాలు కొద్దిగా మనం తాగేటప్పుడు వేసుకుంటే బాగుంటుంది. లేదంటే దీంట్లో బాగా మెత్తగా నానిపోతాయి, బాగుండదు టేస్ట్. సాల్ట్ ఇవన్నీ వేసుకొని కలుపుకోవాలి. ఈరోజైతే వచ్చేసి పప్పు, పప్పు చారు, భక్షాల చారు, పాయసన్నం, మామిడికాయ చట్నీ చేసుకున్నాం అంతే. ఈ విధంగా అయితే పూజ చేసేసుకున్నాము. గౌరీదేవి సామాన్ పూజ ఇదంతా పెట్టుకున్నాం. పనిముట్లకి ఈ విధంగా పెట్టుకుంటారు కదా నైవేద్యం, ఇవి ఈ విధంగా చేసుకున్నాం అన్నమాట. వీటిని పడి ముద్దలు అంటారంట. ఓకే అండి.